రామరావణ యుద్ధంలో లక్ష్మణ ప్రాణదాత హనుమంతుడని తెలంగాణ రాష్ట్రం శంషాబాద్కు చెందిన శ్రీ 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 అహోబిల రామానుజ జీయర్ స్వామి ఉద్ఘాటించారు. హనుమజ్జయంతి ఉత్సవాలు తిరుమలలో ఘనంగా ముగిశాయి. నాద నీరాజనం, ఆకాశగంగా, జాపాళి తీర్థంలో నిర్వహించిన ఆధ్యాత్మిక భక్తి సంగీత కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా స్వామీజీ అనుగ్రహ భాషణం చేస్తూ హనుమంతుడు ప్రతి కార్యాన్ని సున్నితంగా గమనించి ధర్మబద్ధంగా నిర్వహించేవాడని తెలిపారు. సుగ్రీవుడికి రాముడికి మైత్రి కల్పించింది హనుమంతుడని చెప్పారు. హనుమంతుడు దేహబలం, బుద్ధిబలం కంటే సంస్కార బలం చాలా గొప్పదని నిరూపించాడని స్వామీజీ వివరించారు. అనంతరం ఎస్వి ఉన్నత వేదాధ్యయన సంస్థ ప్రత్యేక అధికారి డాక్టర్ విభీషణ శర్మ స్వామీజీని శాలువా, శ్రీవారి ప్రసాదాలతో సత్కరించారు. ఆకాశగంగలోని శ్రీ బాలాంజనేయ స్వామివారి ఆలయం వద్ద ఉదయం 10 నుండి 10:30 వరకు జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం అధ్యాపకులు ఆచార్య రాఘవాచార్యులు హనుమంతుని జన్మ విశేషాలు తెలిపారు. జాపాలి క్షేత్రంలో ఉదయం 8 నుంచి 10 గంటల వరకు తిరుపతికి చెందిన శ్రీమతి భార్గవి బృందం హనుమాన్ చాలీసా పఠించారు. ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు తిరుపతికి చెందిన శ్రీ హరినాథ బృందం నృత్య కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం 2 నుండి 3 గంటల వరకు తిరుపతికి చెందిన శ్రీ ప్రసన్నలక్ష్మి బృందం హనుమాన్ చాలీసా పఠించారు. సాయంత్రం 4 నుండి 5 గంటల వరకు అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు శ్రీమతి మంజుల బృందం హరికథ గానం చేశారు. అంతకుముందు తిరుమలలో హనుమజ్జయంతి ఉత్సవాల్లో భాగంగా శ్రీ ఆంజనేయస్వామి జన్మస్థలమైన ఆకాశగంగలో శ్రీ అంజనాదేవి సమేత శ్రీ బాలాంజనేయ స్వామివారి ఆలయంలో ఉదయం స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన సింధూరార్చన అర్చకులు వైభవంగా నిర్వహించారు. అనంతరం శ్రీరామచంద్రమూర్తికి, శ్రీ బాలాంజనేయ స్వామివారికి పుష్ప తులసి అర్చన జరిగింది. ఈ సందర్భంగా టీటీడీ వైఖానస ఆగమ సలహాదారు శ్రీ మోహన రంగాచార్యులు సింధూరం ధరించిన వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, కీర్తి గడిస్తారని సింధూరార్చన విశిష్టత, హనుమత్ వైభవం, అంజనాద్రి పర్వతం గురించి వివరించారు. అనంతరం బాలాంజనేయ స్వామివారికి, శ్రీ సుదర్శన చక్రానికి పంచామృత స్నపన తిరుమంజనం ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అధికారులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.